హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను శివుడు మానవ రూపంలో ఉండే టెంపుల్ గురించి చూపిస్తాను, స్థల పురాణం గురించి వినిపిస్తానండి. పల్లికొండేశ్వర స్వామి దేవస్థానము, సురుటుపల్లి గ్రామం, నాగలాపురం మండలం, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయము 1344వ సంవత్సరంలో శ్రీ హరిహర బుక్కరాయల వారి కాలంలో నిర్మించడం జరిగింది. అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి మందర పర్వతం వాసుకి అనే సర్పం సాయంతో క్షీరసాగర మదనానికి పూనుకున్నారు. పాలసముద్రాన్ని చిలికే సమయంలో భయంకరమైన కాలకూట విషం బయటపడింది. 14 లోహాలు దహించడానికి సిద్ధమైన ఆ కాలకూట విష ప్రభావం నుంచి రక్షించమని సురులు అసురులు బోళాశంకరుడైన పరమశివుణ్ణి ప్రార్థిస్తారు. చతుర్దశ భువన పాలకుడైన మహేశ్వరుడు వారికి అభయమిచ్చి ఆ కాలకూట విషాన్ని చేతబూని అమృతంగా మింగివేస్తాడు. హాలాహలం శివుని గర్భంలోనికి పోనివ్వకుండా పార్వతీదేవి శివుని కంఠం పట్టుకోగా ఆ విషం కంఠం వద్ద నిలిచిపోయి స్వామిని నీలకంఠుణ్ణి చేసింది. భయంకరమైన ఆ కాలకూట విషం మహాశక్తివంతుడైన పరమశివుని సైతం కాసేపు మత్తెక్కిస్తుంది. విషప్రభావానికి లోనైన శివుడు మైకంతో కాసేపు ఈ క్షేత్రంలో విశ్రమించడానికి శివుడు శయనించిన క్షేత్రం కనుక దీనిని శివశయన క్షేత్రం అంటారు. అది స్కంద పురాణం ద్వారా తెలుస్తుంది. శివుడు హాలాహలం భక్షించి విశ్రమించినందున దీనిని కాలకూట శయన క్షేత్రం అని కూడా అంటారు. విషమత్తులో పార్వతీదేవి ఒడిపై తల ఉంచి పవళించి ఉన్న గరళ కంఠుణ్ణి విగ్రహంతో పాటు ఆయన చుట్టూ చేరి ప్రార్థన చేస్తున్న మహావిష్ణు, బ్రహ్మ, దేవేంద్రుడు, చంద్రుడు, సూర్యుడు, కుబేరుడు, నారదుడు, తంబురుడు, మార్కండేయుడు, వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, భృగు, గౌతమ, పులస్త్య, అగస్త్య మహామునులు పాదాల వద్ద వినాయకుడు, శ్రీ వల్లి దేవయాని సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు సైతం గర్భగృహంలో చోటు చేసుకుని ఉన్నాయి. ఆకాశంలో విహరిస్తూ ప్రార్థన జరుపుతున్న యక్ష గంధర్వ రూపాలు కూడా కనిపిస్తాయి. శయనించి ఉండడం వలన ఇక్కడ శివుణ్ణి కొండేశ్వరుడు అంటే తమిళంలో పడుకుని ఉన్నారు అని అర్థం.
పార్వతీదేవిని సర్వమంగళ అని అంటారు. వేల సంవత్సరముల క్రితం ఏర్పాటు చేయబడిన ఈ 12 అడుగుల విగ్రహం శుద్ధ విగ్రహం కావడం విశేషం. 1972లో ఈ క్షేత్రాన్ని సందర్శించిన కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామి ఈ విగ్రహాన్ని చూసి ఆశ్చర్యము నొంది శేష పురుషోత్తమ ఇవ పురుషోత్తమాంజలి సుపూజ. నిలుచుని ఉండే శివుడు పడుకుని ఉన్నాడు, పడుకుని ఉండే విష్ణువు నిలబడి నమస్కరించి ఉన్నాడు, ఏమి విచిత్రమైన సన్నివేశము అంటూ ఈ క్షేత్రం మహిమ గొప్పతనాన్ని ప్రశంసించారు. ఇలా శివుడు లింగాకారంలో కాకుండా మానవ రూపంలో శయనించి ఉండడం దేశంలో మరెక్కడా లేదు. ఈ దక్షిణామూర్తి స్వామివారు దంపతీ సమేతంగా ఉండడం భారతదేశంలో మరెక్కడా లేదు. శ్రీ దక్షిణామూర్తి స్వామి వారికి అభిషేకం చేసుకున్న ఎడల వివాహము కాని వారికి వివాహం జరుగును, సంతాన భాగ్యం, ఉద్యోగ ప్రాప్తి కలుగును. త్రయోదశి ప్రదోషకాలంలో పాల్గొని ఎడల కోరిన కోర్కెలు నెరవేరును. కాబట్టి ఈ క్షేత్రాన్ని సందర్శించి ఆ పరమశివుని అనుగ్రహానికి పాత్రులవుదాం.